హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది SHYAM NEWS UPDATE Telugu YouTube ఛానల్కి స్వాగతము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఆగస్టు నెల 25 నుంచి రేషన్ కార్డుదారులకి భారీ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాలలో స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేయనున్నట్టు ఆగస్ట్ 25 నుండి మరి 31వ తేదీ వరకు చేపడతామని పౌర సంబంధాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు. క్యూఆర్ కోడ్తో కూడినటువంటి ఈ స్మార్ట్ కార్డులను రాష్ట్ర వ్యాప్తంగా 1,45,97,488 మందికి లబ్ధిదారులకి ఉచితంగా అందజేస్తామని చెప్పారు. రాష్ట్ర సచివాలయంలో మంగళవారం విలేకరులతో మాట్లాడుతూ మంత్రి ప్రతి నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యేలు, మళ్ళీ జిల్లా స్థాయిలో మంత్రులు, రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి నేతృత్వంలో జరిగేటువంటి ఆ సభలలో త్వరగా ఏర్పాటు చేసి పంపిణీ చేయనున్నట్టు వెల్లడించారు. గతంలో కూడా మాదిరిగానే వీటిపై రాజకీయ తరహాలో ఎలాంటి ఆ ఫోటోలు, రాజకీయ నాయకుల యొక్క ఫోటోలు ఉండవని, బ్యాంక్పై డెబిట్ కార్డ్ ఈ ఏటీఎం తరహాలో ఉంటుందని, ఈ కార్డులు కుటుంబ పెద్ద ఫోటోతో సభ్యుల పేర్లు మాత్రమే ఉంటాయని తెలిపారు. భద్రత, జవాబుదారీతనం, పారదర్శకతతో రేషన్ సరుకులు పంపిణీ చేసేలా వీలుగా క్యూఆర్ కోడ్తో, మరి క్యూఆర్ కోడ్తోనే రేషన్ సరుకులు పంపిణీ చేస్తారని చెప్పడం జరిగింది. ఈ కీ రిజిస్టర్తో అన్నీ కూడా అనుసంధానం చేశామని వివరించారు. ప్రస్తుతం రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాలలో 18,08,612 దరఖాస్తులు వచ్చినాయని, వీటిలో 15,32,788 రేషన్ కార్డులను పరిష్కరించామని, ఇంచుమించుగా దరఖాస్తులు మాత్రమే వివిధ కారణాలతో 4% మాత్రమే తిరస్కరించామని చెప్పడం జరిగింది. కొత్త సభ్యులతో కలిసి లబ్ధిదారుల సంఖ్య ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 4,29,79,897 చేరిందన్నారు. గత ఏడాది నవంబర్లో దీపావళి రోజున ప్రారంభించిన ఆ దీపం పథకం 2 లబ్ధిదారులకు కూడా ఉచిత గ్యాస్ సిలిండరు ఆగస్టు నెల 1వ తారీఖు నుండి కూడా పంపిణీ ప్రక్రియ కొనసాగుతుందని కూడా మంత్రి వివరించారు. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నారో వారికి కూడా వచ్చే నెల నుండి వారికి కూడా స్మార్ట్ రేషన్ కార్డుతో పాటుగా ప్రతి ఒక్కరికి ఎవరైతే అర్హత సాధించారో వారందరికీ కూడా మరి ఆధార్ కార్డు ఉండి ఏ రేషన్ కార్డులో పేరు నమోదు లేకుండా ఉంటే, చిన్నపిల్లలకైతే బర్త్ సర్టిఫికెట్ ఉంటే ఖచ్చితంగా వారందరినీ కూడా కొత్త రేషన్ కార్డులు ఫ్యామిలీని కూడా ఎక్కించడం జరిగింది. అయితే వీరందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాలలో ఈ ప్రతి కుటుంబం కూడా రేషన్ కార్డు అవసరం ఉందని మరి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించడం జరిగింది. దీనిలో భాగంగానే ఈ యొక్క పాత రేషన్ కార్డు స్థానం, పాత రేషన్ కార్డులన్నీ కూడా వాటిని రద్దు చేస్తున్నారు. వాటితో కొత్త రేషన్ కార్డులు అయితే అందరికీ కూడా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా గతంలో అయితే క్యూలో నిలబడే పని లేకుండా ఒక ఫ్యామిలీలో ఎవరు వచ్చినా ఆ స్మార్ట్ కార్డు కనుక దాన్ని స్కాన్ చేసుకొని ఆ వెంటనే కూడా రేషన్ ఇవ్వటం జరుగుతుందని ఇప్పటికే కూడా దానికి క్లారిటీ అయితే ఇవ్వటం జరిగింది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ సరుకులు వచ్చే నెల నుండి కూడా కొత్తగా అప్లై చేసిన వారికి కూడా అలాగే ఆ స్మార్ట్ కార్డుల పంపిణీతో పాటుగా ఈ రెండు కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే అర్హత అయితే ఇంకా కూడా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే కూడా ఇప్పుడు మళ్ళీ చివరి అవకాశం అయితే ఉన్నట్టుగా కూడా చెప్పడం జరిగింది. ఒకవేళ స్థానికులు అయ్యుండి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇప్పుడు ప్రస్తుతం వాడుతున్నటువంటి ఆ రేషన్ కార్డు లేదా రైస్ కార్డు ఇవేవైనా కలిసి ఉన్నట్టయితే కనుక మీ దగ్గరలోని గ్రామ ఆ వార్డు సచివాలయంకి వెళ్తే కూడా కొత్తగా అప్లై చేసుకోవటానికి కూడా ఇదే చివరి అవకాశం అని, ఒకవేళ అప్లై చేసుకుంటే వారు కూడా వచ్చే ఆగస్టు 25న లబ్ధిదారులకు అందరికీ కూడా ఇస్తామని ఇప్పటికే ముఖ్యమంత్రి వర్యులు కూడా చెప్పడం జరిగింది. చిన్నపిల్లలు, ముఖ్యంగా చిన్నపిల్లలు కూడా వారికి ఆధార్ బయోడేటా లేదా ఆధార్ ఈకేవైసీ కూడా చేస్తే కనుక ఆధార్ కార్డు తీసుకొని వారిని కొత్త రేషన్ కార్డులు కూడా అప్లికేషన్ ఉంటే ఫిలప్ చేస్తే కనుక వారిని కూడా నేమ్స్ ఇప్పటికీ కూడా దరిదాపుగా ఒక 20 లక్షల మంది పైగా కొత్త కూడా యాడ్ చేయడం జరిగిందని ఇప్పటికే ముఖ్యమంత్రి గారు కూడా క్లారిటీ ఇవ్వటం అయితే జరిగింది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ చూస్తే ఇక్కడ చూపిస్తున్న పై విధంగా లోగో విధంగానే రేషన్ కార్డు ఉంటాయి. ఏదేమైనా లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో thank.